Welcome to NS5 news. MRPS తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గోవింద్ నరేష్ మాదిగ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంపై ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఎలక్షన్లు 3 SC revenue cantonment SC assembly స్థానంలో ఈ 4 స్థానాల్లో మాదిగలకు ఒక్క టికెట్ కూడా కేటాయించకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ద్రోహం పట్ల మాదిగ ప్రజల హృదయాలను ఆవేదనతో రగిలిపోతున్న సందర్భంలో నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు మాదిగ ప్రజల్లో దివ్యమైన ఆగ్రహాన్ని రగిలించే విధంగా ఉన్నాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి ఎంఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు సిహెచ్ సోమశేఖర్ మాదిగ, ఎంఎస్పీ హైదరాబాద్ జిల్లా అధికార ప్రతినిధి డప్పు మల్లికార్జున్ మాదిగ, ఎంఎస్పీ సీనియర్ నాయకులు నలిమెల విజయరావు మాదిగ, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బైరపోగు శివ మొదలగు నాయకులు పాల్గొన్నారు.
మాదిగ జాతి నీకు చేసింది ఎక్కువ ఉన్నదా లేదా మాదిగ జాతి నువ్వు చేసింది ఎక్కువ ఉన్నదా అని ఒకసారి పరిశీలన చేసుకుంటే మాదిగ జాతి వల్ల లాభపడ్డదే నువ్వు. నీ ఎదుగుదలకు జడ్పీటీసీ నువ్వు మోలుకుంటే ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి దాకా నువ్వు ఎదగడానికి నీ రాజకీయ ఎదుగుదలకు అడుగడుగునా వెన్నంటి ఉండి పునాదిగా పనిచేసింది మాదిగ బిడ్డలనే సత్యాన్ని రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. కానీ నువ్వు ముఖ్యమంత్రి పీఠంలోకి వచ్చిన తర్వాత మాలలకు అధికారాలు కట్టబెడుతూ మాదిగ జాతికి అవమానాలు చేస్తున్నావు. మాలలకేమో అధికారాలు ఇస్తున్నావు, మాదిగలకేమో అవమానాలు బహుమానంగా ఇస్తున్నావు. ఈ పద్ధతిలో మార్పు తీసుకొచ్చుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 3 ఎంపీ స్థానాలు, ఒక అసెంబ్లీ స్థానం ఎస్సీ రిజర్వ్ అయి ఉంటే 4 స్థానాల్లో ఏ స్థానం కూడా మాదిగలకు ఇవ్వకుండా రేవంత్ రెడ్డి గారే మాదిగ జాతికి అన్యాయం చేశారని ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం. మీ కుటుంబ సంక్షేమం కోసం ఎంత నిబద్ధతతో పనిచేస్తామని మీరు మాట్లాడడంలో ఆ నిబద్ధత ఇప్పుడు ఏమైంది? ఆ కమిట్మెంట్ మీకు ఏమైంది? పార్లమెంట్లో మాదిగ బిడ్డలు పంపడంలో మీ నిబద్ధత ఏమైందో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మేము స్పష్టం చేస్తున్నాం. అంతేకాదు, రేవంత్ రెడ్డి గారు మేము మాదిగ బిడ్డలకు అనేక స్థానాలు కల్పించామని అబద్ధాలు మాట్లాడుతున్నారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మేము విప్ పదవి ఇచ్చామని మాట్లాడుతున్నారు. మీరు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనే మాదిగ బిడ్డ ఒక్కడికే విప్ పదవి ఇచ్చారా? తెలంగాణ నలుగురికి మీరు విప్ పదవి ఇచ్చారు. ఆది శ్రీనివాస్కి ఇచ్చారు, రామచంద్ర నాయక్ గారికి ఇచ్చారు, అలాగే బీర్ల ఐలయ్య గారికి ఇచ్చారు, అలాగే లక్ష్మణ్ కుమార్ గారికి కూడా ఇచ్చారు. అన్ని సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చినట్లుగానే మాకు ఒక పదవి ఇచ్చారు. మీరు రెడ్లకు 4 మంత్రి పదవులు ఇచ్చుకున్నారు, మాలలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు, మాలలకు స్పీకర్ పదవి ఇచ్చారు. నీకు నిజాయితీగా చిత్తశుద్ధి ఉంటే, మాదిగల పట్ల కమిట్మెంట్ ఉంటే మాదిగలకు ఇవ్వాల్సింది విప్ పదవి కాదు, దామోదర రాజనరసింహతో పాటు మరో మంత్రి పదవి మాదిగ బిడ్డలకు ఎందుకు ఇవ్వలేదో సమాధానం చెప్పాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. రెడ్లకు 4 మంత్రి పదవులు ఉన్నప్పుడు, మాలలకు 2 క్యాబినెట్ పోస్టులు ఉన్నప్పుడు మరి మాదిగ బిడ్డలకు 2 పదవులు మీరు ఎందుకు ఇవ్వలేదో సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నీ సీఎంఓ కార్యాలయంలో సర్వే సంగీత్ అనే మాదిగ బిడ్డను తీసుకుంటే నీ సీఎం కార్యాలయంలో ఉన్న ప్రోటోకాల్లో ఆమె సంఖ్య చివరి సంఖ్య.
మీరేం సీఎం కార్యాలయంలో అత్యున్నత పదవి ఏమి సర్వే సంగీత అనే మాదిగ బిడ్డకి ఇవ్వలేదు. మీ కార్యాలయంలో ఉన్న ప్రోటోకాల్ సంఖ్యలో ఆమె చివరి భాగంలో ఉందన్న విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలని సందర్భంగా మేము స్పష్టం చేస్తున్నాం. మాదిగలకు ఇచ్చిన పదవులు అరకొరమైన పదవులు, మాకు భిక్షగాల్లాగా పడేసినట్టు కొన్ని అరకొర పదవులు మాకిచ్చి మేము మాదిగలకు ప్రాతినిధ్యం ఇచ్చినామంటే అది మా ప్రాతినిధ్యానికి ఏమాత్రం సరితూగదని ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. మాలలకు ఇచ్చిన ప్రాధాన్యతతో పోల్చుకుంటే, రెడ్లకు ఇచ్చిన ప్రాధాన్యతతో పోల్చుకుంటే మాదిగ బిడ్డలకు మీరు ఇచ్చిన ప్రాధాన్యత శూన్యమని సందర్భంగా మాదిగ జాతి తరఫున మేము స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. మీరు రెడ్లకు ఇచ్చిన నియామక పదవుల సంఖ్య తేల్చండి, మాలలకు ఇచ్చిన నియామక పదవుల సంఖ్య తేల్చండి, అట్లాగే మాదిగ బిడ్డలకు ఎన్ని పదవులు ఇచ్చారో నియామక సంఖ్య తేల్చండి. మీతో పోల్చుకుంటే మీ సామాజిక వర్గమైన రెడ్లకు మీరు ఇచ్చిన పదవులతో పోల్చుకుంటే మాదిగ దక్కింది, ఆమగింజంతా కూడా దక్కలేదని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి ప్రభుత్వానికి మేము స్పష్టంగా చేస్తున్నాం. మాకు అన్ని వర్గాల్లో ప్రాతినిధ్యం కావాలని మీరే గత ఎన్నికల సందర్భంలో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండ్రు. జనాభా తమాషా ప్రకారం మాలా మాదిగలకు ప్రాతినిధ్యం కల్పిస్తామని చెప్పారు, ఎస్సీ వర్గీకరణ అమల్లో తీసుకొస్తామని చెప్పేస్తారు, మరి సామాజిక న్యాయాన్ని అమలు చేస్తామని మీరు మాట్లాడారు. మరి 100 రోజులు గడవక ముందే మీరు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన సామాజిక అంశం పట్ల మీ నిబద్ధతను వైదొలిగిపోయారు. మీ నిబద్ధత నుండి మీరు మోసం చేసి ప్రజలకు అన్యాయం చేసిన పరిస్థితి ఉన్నది. 100 రోజులు ఒక మాట మీద నిలబడలేని మీరు మాదిగ బిడ్డలకు ఏం న్యాయం చేస్తారో ఒక్కసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆత్మపరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా మేము స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. సామాజిక న్యాయం మీతో కాదు. మాలా మాదిగలకు జనాభా ప్రకారం ప్రాతినిధ్యం ఇవ్వడం మీరు విఫలమయ్యారు. ఒకవేళ సామాజిక న్యాయాన్ని మీరు అమలుపరిచి ఉంటే, మీ మేనిఫెస్టోకు మీరు కట్టుబడి ఉంటే, మీరు చెప్పిన మాట మీరు కట్టుబడి ఉంటే తెలంగాణలో 2 పార్లమెంట్ స్థానాలు, ఒక అసెంబ్లీ స్థానం ఇప్పటికే మాదిగ బిడ్డలకు మీరు ఇచ్చి ఉండేవారు అనే విషయాన్ని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. మీరు మాటలు చెప్పడం కేవలం మాదిగల ఓట్ల కోసమే తప్ప మాదిగ జాతి తలరాతను మార్చడం కాదనే విషయం మాదిగ బిడ్డలు అర్థం చేసుకున్నారు. మీరు కళ్ళబొల్లి మాటలు ఇకనైనా ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. వర్గీకరణ మేమే తెస్తాం, మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో వర్గీకరణ మేమే చేస్తామని మాట్లాడుతున్న మీరు, మరి మల్లికార్జున ఖర్గే గారు తెలంగాణ రాష్ట్రంలో 100 సభలకు వచ్చిండు, ఒక్కనాడు ఎస్సీ వర్గీకరణ మీద ఎందుకు మాట్లాడలేదో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మీరు పార్లమెంట్లో మాట్లాడడానికి ఒక మాదిగ బిడ్డకు ఎంపీ టికెట్ ఇవ్వని మీరు ఎస్సీ వర్గీకరణ మీరు చేస్తారని మీరు చెబితే నమ్మడానికి మాదిగ బిడ్డలు ఎవరు చెవుల్లో పువ్వులు పెట్టుకోలేదనే విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తించాలని సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఒక మాదిగ బిడ్డను పార్లమెంట్ పంపడానికి సిద్ధంగా లేని మీరు ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగ జాతిని ఉద్ధరిస్తారంటే మాదిగ జాతి ఎట్టి పరిస్థితుల్లో నమ్మదని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారు బీజేపీ సపోర్ట్ చేస్తున్నారని మీరు మాట్లాడుతున్నారు. మరి మీ పార్టీ నిబద్ధత ఏమిటి, వర్గీకరణ పట్ల బీజేపీ పార్టీ నిబద్ధత ఏమిటో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మేము స్పష్టం చేస్తున్నాం. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరుతో తిరుగుతున్నారు. ఈ భారత్ జోడో యాత్రలో ఏనాడైనా రాహుల్ గాంధీ ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడిందా? మీరు ఒక్కసారి ఆత్మపరిచయం చేసుకోండి. కానీ ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇప్పటికే 4 బహిరంగ సభల్లో ఎస్సీ వర్గీకరణ మీద మా కమిట్మెంట్ ఉంది, ఎస్సీ వర్గీకరణ చేసి మాది న్యాయం చేస్తామని మాట్లాడారు.
ఈ తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున గారు 100 సభల్లో పాల్గొన్నాడు. ఏనాడు ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడలేదు. కానీ ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి వర్యులు అమిత్ షా గారు ఇవాళ తెలంగాణకు వచ్చి తెలంగాణలో 4 సభల్లో ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడి మాదిగ జాతి పట్ల తన నిబద్ధతను తెలియజేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ పట్ల కాంగ్రెస్తో పోల్చుకుంటే బీజేపీ 100 రెట్లు ముందట్టున్నది. బీజేపీ నిబద్ధత కొనసాగుతున్నది. కాంగ్రెస్ పార్టీ మాలలకు పదవులు ఇచ్చి మాదిగ జాతిని అవమానిస్తుంటే మరి బీజేపీ పార్టీ మాదిగలను గౌరవించి గుర్తించి మాదిగ జాతిని హక్కును చేసుకున్నది. మరి అట్లాంటి బీజేపీ మద్దతు తెలియకుండా మాదిగ జాతి ద్రోహం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఎట్లా సపోర్ట్ చేయమని అడుగుతావో రేవంత్ రెడ్డి ఆత్మపరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. మాదిగ జాతి ఇవాళ కాంగ్రెస్ పార్టీ దూరం కావడానికి ప్రథమ ముద్దాయి రేవంత్ రెడ్డి, రెండవ ముద్దాయి మల్లికార్జున ఖర్గే. మీ వైఖరి వలనే, మీ అణిచివేత వలనే మాదిగలు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దూరమై బీజేపీ దగ్గర అవుతున్నారన్న సత్యాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, మీరు మాదిగ జాతి ఘోరమైన ద్రోహం చేయడమే కాకుండా ఇవాళ MRPS ఉద్యమం మీద మందకృష్ణ మాదిగ గారి మీద మాట్లాడుతూ మాదిగ మనోభావాలు వ్యతిరేకిస్తూ మాదిగ జాతిని అవమానపరుస్తున్నారు. మాదిగ బిడ్డలకి మీకు ఓట్లు అడిగే ఏ మాత్రం నైతిక అర్హత మీకు లేదని మేము స్పష్టంగా తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో ఓట్లు అడగడానికి రేవంత్ రెడ్డి, మల్లికార్జున ఖర్గే సహా ఏ ఒక్క కాంగ్రెస్ నాయకులు మాదిగ వాడల్లోకి రావద్దని చెప్పేసి మేము స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. మీకు ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు. మీరు ఓట్ల కోసం మాదిగ వాడల్లో ప్రవేశించే నైతిక అర్హత కూడా లేదని సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడమే లక్ష్యంగా మాదిగ బిడ్డలందరూ కంకణబద్దులు కావాలని MRPS పిలుపునిస్తున్నది. మాదిగ జాతిని అవమానపరిచి అణిచివేసి వాళ్ళ అణిచివేత చర్యలను, వాళ్ళ అవమానించే చర్యలనే సరైన చర్యలుగా భావించుకుంటున్న అహంకార ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడం కోసం తెలంగాణ మాదిగ బిడ్డలందరూ ఏకమై కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా ఈ ఎన్నికల్లో భూస్థాపితం చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పిలుపునిస్తున్నది. మందకృష్ణ మాదిగ గారి మీద, దండోరా ఉద్యమం మీద అవాక్కులు చివాకులు అనుచిత వ్యాఖ్యలు పేల్చడం రేవంత్ రెడ్డి కనుక మానుకోకపోతే, అబద్ధాలు చెప్పడం కనుక మానుకోకపోతే రేవంత్ రెడ్డి మీద మాదిగల తిరుగుబాటు రాక తప్పదని స్పష్టంగా హెచ్చరిస్తున్నాం. గోవింద్ నరేష్ మాదిగ, MRPS రాష్ట్ర.